ప్రజాభిప్రాయం జరగనే లేదు, నోటీసులు జారీ చేయలేదు, పరిహారం కింద చిల్లర పైసా చెల్లించనే లేదు. మరెలా తమ భూముల్లో పోలవరం కాల్వ పనులు చేపడతారని తుని మండలం కుమ్మరిలోవ రైతులు ప్రశ్నించారు. ఇవాళ పోలవరం కాల్వ పనులు మొదలు పెట్టడానికి అధికారులు సరంజామాతో కుమ్మరిలోవకు రావడంతో రైతాంగంలో ఆగ్రహ జ్వాల ఉవ్వెత్తున ఎగసిపడింది. ఉరుకులు పెడుతూ పరుగున కాల్వ వద్దకు వచ్చారు. పునరావాసం కానీ పరిహారం కానీ చెల్లించకుండా తమ భూముల్లో కాల్వ పనులు ఎలా చేస్తారని ప్రశ్నించారు. తమ సమస్యను తేల్చకుండా ముందడుగు వేస్తే ఊరుకునేది లేదని తేల్చి చెప్పారు. రైతు పనులను అడ్డగించడంతో అధికారులు తోకముడిచి వెనుతిరిగారు.
ఏ రాష్ట్రంలో కూడా జరగదు. కానీ ఇటువంటిది రైతులు ఈ రోజుకు కూడా ఈ భూమి అంతా అప్పటి నుంచి కూడా వ్యవసాయం చేసుకుంటే జీవనం సాగిస్తున్నారు. గత ఇంతకుముందు వచ్చిన కాంట్రాక్టులు కూడా పోలవరం కాంట్రాక్టులు కూడా కొండల మీద వర్క్ చేసుకున్నారు. కానీ రైతులు ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశం మీద కూడా ఇక్కడ కూడా మిషన్లు కూడా దింపడం కూడా చేయలేదు. మిషన్లు దింపకుండా రైతులు ఇబ్బంది కొంటా వాళ్ళ అనుమతి లేకుండా పని చేయకూడదని చెప్పి గత 7 సంవత్సరాల క్రితమే జరిగింది. అయితే రైతులు హ్యాపీగా సాగు చేసుకుంటున్నాం. ఈరోజు రైతులు తెలియకుండా గత వారం రోజుల కిందట మిషన్లు పెట్టి పనులు చేయడం మొదలెట్టారు. ఏటని ఎందుకని అడిగితే మాకు ఆ రోజు 46 ఎకరాల పైన భూమి అంతా మాకు భూసేకరణ జరిగిపోయింది, ఇదంతా పోలవరకల్లా పోయింది, మీకు డబ్బులు డిపాజిట్ చేసేసాము అని చెప్పేసి మాకు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ నుంచి వచ్చిన ఆఫీసర్లు, సర్వేర్లు, సీనియర్ అసిస్టెంట్లు, మరి లోకల్ ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ చెప్పడం జరిగింది.
ఒక్క రూపాయి కూడా ఏ
సార్, ఒక్క రూపాయి కూడా ఏ రైతు అకౌంట్లో కూడా లేదు.
ఇవ్వకుండా ఎలాగ
ఒక్క రూపాయి ఉందని నిరూపిస్తే మేము తప్పు ఒప్పుకుంటాం. కానీ మేము ప్రాజెక్టు గురించి రైతులకి ప్రాజెక్టు చేయడానికి మేము అందరం కూడా మాకు చాలా సంతోషం. ఎందుకంటే రైతులు కూడా భూమి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఎవరికి కూడా రైతుకి రూపాయి ఇవ్వకుండా ఇంత దారుణమైన సంఘటన మరి ఏ పరిహారం చెల్లించకుండా చేస్తున్నారంటే ఎంత అన్యాయం ఇది. అలాగే మరి కుమ్మర్లో మరి ఈ భూమిని ఆనుకొని 46 ఎకరాలను కూడా కుమ్మర్ల కాలనీ కూడా అది ఇల్లు తొలగించడం కూడా జరిగింది. కానీ వాళ్ళకి R&R ప్యాకేజీలు కొంతవరకు న్యాయం జరిగింది. ఇంకా కొంతమంది వరకు ఉన్నారు, వాళ్ళకు కూడా R&R package ఇచ్చి వాళ్ళ కుటుంబాలకు కూడా సైట్లు ఏర్పాటు చేసి
ఇక్కడ ఏం జరుగుతుందో కూడా చెప్పండి.
మాకు ఇక్కడ 4692 సెంట్లు ఎక్విషన్ జరిగింది 2013లోన. అందులో 2 ఎకరాల 20 సెంట్లు మాత్రమే కోర్టు పెండెన్సీలో ఉంది. అది మినహాయించి రిమైనింగ్ ల్యాండ్ అప్పచెప్పమని చెప్పేసి మాకు మా ఆఫీసర్ వారు ఇన్స్ట్రక్షన్ చేశారు. అయితే దాన్ని అప్పచెప్తాను ఇక్కడికి వస్తేనే ఇక్కడ సమస్య. వాళ్ళు ఏమంటున్నారంటే మీకు ఇప్పుడు దీనికి అట్లా కాదు, గతంలో మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అవార్డు పాస్ చేశారు, ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ రివైజ్ చేయాలని చెప్పేసి అంటున్నారు. ఈ విషయాన్ని నేను అధికారుల దృష్టిలో తీసుకెళ్ళి చెప్తాను. ఆ విషయం అధికారుల నిర్ణయాన్ని బట్టి జరుగుతుంది.
చెప్పండి.
ప్రభుత్వానికి ముఖ్యమంత్రి వర్యులు కూడా మేము చేసుకున్న విజ్ఞప్తి ఏంటంటే, రైతుల తరఫున మా పోలవరం కాలువ నిర్మాణంలో మా భూములు తొలగిస్తున్నారు కాబట్టి, తీసుకుంటున్నారు కాబట్టి 46 ఎకరాల 92 సెంట్ల భూమిలోని ఆ భూమికి
మాకు సైట్లు అప్పచెప్పలేదండి. ఇంకా కొంతమంది మాకు పిల్లలకి ప్యాకేజీలు పడి ఆధార్ ప్యాకేజీ పడలేదండి సార్ గారు. మాకు కరెంట్ అప్పచెప్పాలండి. మాకు కావాల్సిన నష్టపరిహారాలు వేయాలండి సార్ గారు. మేము అక్కడ నివసించాలంటే మాకు ఒక కట్టుకోవడానికి ఒక 6 నెలలు కానీ సంవత్సరం కానీ టైం ఇవ్వాలండి సార్ గారు. మా అధికారులకి అందరికీ నమస్కారం అండి. మేము ఇదే కోరుకుంటున్నాం బాబయ్య.
నాకు ఒక కొడుకు పడలేదండి బాబు, డబ్బులు అసలు పడలేదండి బాబయ్య. మరి ఏం చేస్తారో చెయ్యండి బాబయ్య. మరి
ఎందుకు పడి నీ దగ్గర ఏంది?
పిల్లలు పడలేదు సార్, పిల్లలు పడలేదు.